Hi hello welcome back to my channel friends. ఇవాళ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ లడ్డు అనమాట. ఎంత చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. పక్కా కొలతలతోని మీ ముందుకైతే ఈ రెసిపీ తీసుకొచ్చాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం చేయడం, కానీ చాలా బాగా కుదిరింది. ఇంత మంచిగా కుదురుతుందని నేను అనుకోలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పిండి జల్లించుకోవాలి. శనగపిండి జల్లించుకొని పక్కకెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల పిండి తీసుకోవాలి. 2 కప్పుల పిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏదైతే కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలన్నమాట. కొంచెం సోడా వేసుకోవాలి, వంట సోడా. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని వాటరు 1.5 గ్లాస్ పట్టింది వాటరు వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇట్లా జారుగా కలుపుకోవాలన్నమాట. 1.5 కప్పు వాటర్ సరిపోతుంది కరెక్ట్గా. ఇక వీడియోలో చూపించినట్టు ఆయిల్ ఫస్ట్ కాగబెట్టుకోవాలి. తర్వాత ఇక ఒక రెండు కప్పులకు 2 కప్పులు చక్కెర తీసుకోవాలన్నమాట. 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. మంచిగా తీగ పాకం వచ్చేదాకా మరిగించుకోవాలన్నమాట సైడ్కి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ బూందీ అయితే ఇలా వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని ఒక్క 1 మినిట్ అయితే సరిపోతుంది. తీసేసుకొని పక్కకేసుకోవాలి గిన్నెలో. ఇక వీడియోలో చూపించినట్టు ఇట్లా పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండాలన్నమాట. ఇది చూడండి ఇట్లా. ఇది మాత్రం మిస్ అయితే కరెక్ట్ రానే రావన్నమాట. తర్వాత మనం కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించి పక్కకి పెట్టుకోవాలి. తర్వాత తీగ పాకం వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇదైతే కరెక్ట్గా ఉండాలన్నమాట, లేకపోతే చాలా వేరే అయిపోతుంది అన్నమాట. తర్వాత కొంచెం 2-3 ఇలాచీలు వేసుకొని అలాగే కొంచెం బూందీ కూడా వేసుకొని గరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టిన దాన్ని ఈ తీగ పాకంలో వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని బూందీ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలిపి మంచిగా కలిపేసుకోవాలి అంతటా. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5-10 నిమిషాల దాకా మూత పెట్టుకొని అట్లే చల్లారనివ్వాలన్నమాట. తర్వాత మూత తీసి మనం ఉండలు కట్టుకోవడం అంతే ఫ్రెండ్స్. లడ్డూలు కట్టేసుకుంటే అయిపోతుంది. కానీ నాకైతే చాలా చెయ్యి కాలిపోయిందనమాట. ఎందుకంటే ఒక లడ్డే కట్టగలిగాను నేను.
మా ఆయన కూడా వచ్చేసి ట్రై చేశాడు, కానీ అతనికి కూడా మొత్తం చేయి అనేది కాలిపోయిందనమాట. చాలా వేడిగా ఉంటుంది కదా, అస్సలకే కట్ట రాలేదనమాట మాకు లడ్డూలు. తర్వాత ఒకటి చిన్న ఒకటి పెద్దగా అట్లా వచ్చినాయి అనమాట. తర్వాత ఒక పేపర్ తీసుకొని కవర్ లాంటిది తీసుకొని ఇగో ఇట్లా వీడియోలో చూపించినట్టు ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, లడ్డు తయారనమాట. ఇదైతే నేనే ట్రై చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా కుదిరింది టేస్ట్ కూడా. మన ఛానల్ కనుక ఇంతవరకు చూసినందుకు thank you friends. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మంచి మంచి వీడియోల కోసం మీకు. ఓకేనా ఫ్రెండ్స్.